ఇప్పుడే Kanguva మూవీ చూసి వస్తున్నా. అందరికీ అల్లు అర్జున్ అంటే గుర్తొచ్చేది ఆర్య. Kanguvaతో కిక్కెక్కించాడు surya. surya నిజంగా surya మన తెలుగు ఆడియన్స్ అంటే చాలా అంటే చాలా లైక్ చేస్తారు. అందుకే చూడ్డానికి వచ్చిన surya గారి మూవీ. ఇందులో హీరోయిన్ గురించి చెప్తే బ్రో చెప్తున్నాను కదా, దిశా నిన్ను చూస్తుంటే ఎక్కుతుంది నష, అంత బాగుంది మూవీ అయితే. దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ చెప్పాలంటే కనుక బ్యాక్ బోన్ సపోర్ట్ లాగా ఉంది దీనికైతే మూవీకి. బీజిఎమ్స్ కానీ అవి కానీ ఇచ్చంటే ఇచ్చి పడేసిరు. ఫైర్ సాంగ్ కూడా నిజంగా చెప్తున్నా, ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల అట్లుంది మూవీ అయితే. మస్తు ఎంజాయ్ చేసిన నేనైతే మూవీ. ప్రతి ఒక్కరు చూడండి, మీరు కూడా ఫుల్ చిల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు.
హాయ్ బ్రో, Kanguva ఎలా ఉంది?
అన్న Kanguva సినిమా చూడడం జరిగింది. నాకు ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ బాగుందన్న. ఫస్ట్ హాఫ్ శివగారు ఎంత తీసారో సినిమా అనిపించేసి చాలా చిరాకు పడుకున్నాం. కానీ సెకండ్ హాఫ్లో ఒక క్రొకడైల్ ఫైట్ ఉంది, చాలా బాగా చూపించారు. ఇంకా లాస్ట్ ట్వంటీ మినిట్స్ స్టోరీ అయితే స్టోరీ పరంగా పెడితే యాక్షన్ పరంగా బాగా చూపించారు. ఇందులో వన్ మ్యాన్ షో surya గారు వన్ మ్యాన్ షో చేశారు. ఈ టైప్ ఆఫ్ సినిమా surya గారు ఫస్ట్ టైం చేశారు కాబట్టి స్టోరీ పరంగా పక్కన పెడితే ఆయన నూట నూరు శాతం న్యాయం చేశాడు. ఇంకా లాస్ట్లో ఒక మంచి ట్విస్ట్ అయితే ఇచ్చాడు, చాలా అద్భుతమైన ట్విస్ట్ ఇచ్చాడు. అది మనం రిలీజ్ చేయకూడదు, థియేటర్లో చూడండి. ఇంకా సినిమా నేను బ్లాక్ బస్టర్ అని యావరేజ్ అని చెప్పను, కానీ బాగుంది cinema. Out of five rating two point two point.
అంటే చాలా మంది చాలా వరస్ట్గా ఉంది, ల్యాగ్ ఉంది, బోరింగ్ ఉంది, వరస్ట్ సినిమా, డిజాస్టర్ అని రకరకాలుగా చాలా చిరాగ్గా చెప్తున్నారు. ఏం చెప్తావు?
ఇది స్టోరీ పరంగా చాలా మైనస్ సినిమా, కానీ surya గారు యాక్టివ్ పరంగా ప్లస్. మన surya గారు ఎంత యాక్ట్ చేసినా కానీ స్టోరీ లేకపోతే సినిమా ఆడించరు జనాలు, ప్రేక్షకులు. కాబట్టి అనుకున్న వాళ్ళు అన్నీ అనుకుంటారు. అంటే ఈ టైప్ ఆఫ్ సినిమాలో అంటే ఇది ఒక తెగ
ఇప్పుడు ఈ సినిమాకి ఆ, కొంత ఎంతో కొంత కలెక్షన్లు వస్తే అది ఓన్లీ ఫర్ Suryaనా?
అంతేనా. స్టోరీ కలెక్షన్ అంటే surya గారి పరంగా రావాలి తప్ప స్టోరీ ప్రకారంగా రాదు. ఎందుకంటే అంత ల్యాక్ చూపించాడు సినిమా ఫస్ట్ నుంచి కూడా. నీకు ఫస్ట్ ఒక టూ మినిట్స్ బాగా ఇబ్బంది పెట్టేశాడు అన్నట్టు అనిపించింది. ఏదైనా కానీ surya గారు one man show చేశారు, బాగుంది బాగుంది.
Background music, D S
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే, అంటే సాంగ్స్ ఉండవు కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తెగకు సంబంధించిన సినిమా కదనా, సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు సినిమాలో.
songs అంతే ఉండదా?
అంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఒక తెగలవారుగా ఉన్నటువంటి అంటే
అదే నాయక సాంగ్, ఫైర్ సాంగ్ ఇవన్నీ బాగా ఎక్కే కదా అందరికి.
ఓకే, ఆ ఒక అంటే మనం ఎక్స్పెక్ట్ ఏంటంటే సాంగ్స్ ఉండవు కదా. నాకేదో నచ్చింది. టూ పాయింట్ ఫైవ్ అయితే రేటింగ్ అన్న సినిమాకి.
చాలా బాగుంది. Suryaది వన్ మ్యాన్ షో చాలా బాగుంది మూవీ, చాలా హిట్ అవుతుంది. అండ్ పార్ట్ టూ గిట్ట వెయిటింగ్ ఉన్నది, చాలా బాగుంది మూవీ.
చాలా మంది బాగాలేదు, వరస్ట్ సినిమా, డిజాస్టర్ అంటున్నారు.
లేదు లేదు, వరస్ట్ ఏం లేదు, కొంచెం లిటిల్ బిట్ బోరింగ్ ఉంది మూవీ. ఏంటంటే డ్రాగ్ చేసిండు, హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ స్టోరీ ఈ స్టోరీ అని మిక్స్ చేసి కొంచెం కన్ఫ్యూజన్ చేసిండు అనమాట. బట్ ఎండింగ్లో అయితే బాగానే క్లైమాక్స్ బాగానే ఉంది movie.
Surya performance ఎలా ఉంది?
Surya performance always so top, one man show. అదే చెప్తున్నా, బాబీ డియోల్ మూవీలో ఉన్నాడు కానీ Suryaనే మొత్తం కనిపిస్తాడు. బాబీ డియోల్ని మించేసి. బాబీ డియోల్ యానిమల్ సినిమాలు యానిమల్ లాగా చేశాడు, దీంట్లో వైల్డ్ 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 యానిమల్ లాగానే చేస్తాడు. చాలా బాగుంది మూవీ.